సుమారు ఇరవై నెలల నుంచి రెండు మూడు వందల కుటుంబాలు ఊరు బయట ఉంటుంటే ఒక ఎస్సీ నాయకుడు పాపం ఆ గ్రామంలో ఎటువంటి సమస్య కానీ సంకోచం కానీ ఎటువంటి సమస్య లేని వ్యక్తి ఊర్లో భార్య అనారోగ్యంగా ఉంది అని చూడ్డానికి పోతే నిర్దాక్షిణ్యంగా కొట్టి చంపేశారు. చంపిందే కాకుండా కేసు పెట్టలేదు. ఆ సిఐ ఎస్ఐ అతని మీదే, చనిపోయిన వ్యక్తి మీదే three twenty four case book చేయటం, చివరికి చనిపోయిన వ్యక్తి ఖననానికి ఆయన పార్థివ దేహం ఊర్లోకి తీసుకెళ్లాలంటే దాన్ని కూడా తీసుకురానికపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ అందరం కూడా ఉద్యమం చేయటం, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా మరుసటి రోజు వస్తాడని తెలుసుకొని చివరికి ఊర్లోకి పంపించటం జరిగింది. ఈరోజు ఆ కుటుంబ సభ్యులందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారిని కలవటం, పిన్నెల్లి నాయకులతో సహా. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, ఆ కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటాం, ఈరోజు చేసిన సహాయమే కాదు రేపు అన్ని విధాలుగా ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం అని వాళ్ళకి మాట ఇవ్వటం, తానే ఆ గ్రామంలోకి వస్తానంటే ఇక్కడున్న నాయకులందరూ కూడా హైకోర్టులో ఆ కేసు ఉంది, త్వరలో దాని మీద మరి తీర్పు రాబోతుంది. అలాగే ఊరు బయట వెళ్ళిపోయిన ఈ రెండు వందల కుటుంబాలు కూడా అక్కడక్కడ పంటలు వేస్తున్నారు. ఇప్పుడు ఆ పంటలు వదిలి వచ్చే పరిస్థితి లేదు కాబట్టి మేమందరం మళ్ళీ అందరం కలిసి వస్తాం సార్ ఒక రోజున మీ దగ్గరికి. ఆ రోజున గ్రామంలో పోయేటప్పుడు పెద్ద దిక్కుగా మిమ్మల్ని తీసుకొని పోతామని వాళ్ళు చెప్పటం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారికి. అందుకే రేపు ఆదివారం సాల్మన్ గారి దినం వైఎస్ఆర్సీపీ పార్టీ ముఖ్యమైన నాయకులు ఎంపీ గురుమూర్తి గారు కానీ, మాజీ మంత్రులు శైలజానాథ్ గారు కానీ, ఇతర ముఖ్యమైన నాయకులు నాగార్జున గారు కానీ, సురేష్ గారు కానీ, మాజీ పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్యేలు, ఎక్స్ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వచ్చి ఘనంగా నివాళులు అర్పించబోతున్నారు. ఇందాక నేను చెప్పినట్టు అనేక దాడులు ఈరోజు ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నప్పుడు కూడా రామాపురం ఎంపీటీసీ వెంకటరెడ్డిని దారుణంగా చంపబోయారు. హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. ఇప్పుడు అక్కడికే నేరుగా పోతున్నాం. ఇలా రోజుకొక దాడి మీరు చూస్తున్నారు. పాపం వడేరాజుల బిడ్డ నాగరాజు నా ముందే ఉన్నాడు. చూడండి అసలు ఆ కాలు ఎలా చేశారు.
అతని జీవితం నాశనం చేశారు. ఇంతకు తప్పితే అక్కడున్న ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారు చేస్తుంది ఏమైనా ఉందా? అవకాశం వచ్చింది, నాలుగు మంచి పనులు చేద్దాం, అభివృద్ధి చేద్దాం, ఏమీ లేవు. కేవలం దాడులు చేయాలి, మర్డర్లు చేయించాలి, అక్రమ కేసులు పెట్టాలి. ఇంతకు మించి పల్నాడులో ఏమన్నా చేశారా? మేము తెచ్చిన మెడికల్ కాలేజు, మేము పూర్తి చేయపోయిన మెడికల్ కాలేజ్ అమ్మబోయారు. దాన్ని కేంద్ర ప్రభుత్వం సహకరించలేదు, దిగొచ్చారు. మేము చేసిన ఉద్యమంతో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక్కటన్నా మేము ఇరవై ఐదు కోట్లు విలువ చేసే స్థలంలో మున్సిపల్ ఆఫీసు కడితే దాన్ని మళ్ళీ ప్రారంభించటం తప్పితే ఫౌంటైన్ పెట్టి, మేమేమో బిల్డింగ్లు కట్టి ప్రారంభిస్తే వాళ్ళు ఒక ఫౌంటైన్ పెట్టి మంత్రిని తెచ్చి ప్రారంభిస్తున్నారు. ఇది వాళ్ళు చేసేది. మేము తీసుకొచ్చిన జానపాడు బ్రిడ్జిని మళ్ళీ పునాది రాయేయటం, అంతకుమించి ఏమీ లేవు. మీరు వచ్చి చూసుకోండి, అసలు పిన్నెల్లి గ్రామం ఎలా తయారైందో ఒకసారి గమనించండి. పల్నాడులోనే దాదాపు ఎనిమిది తొమ్మిది వేల జనాభా ఉన్న గ్రామం, అత్యధికంగా మైనారిటీలు, బీసీలు, ఎస్సీలు ఉన్న గ్రామం ఈరోజు శ్మశానం చేస్తున్నారు దాన్ని, అందరినీ ఊరు బయట పంపించేసి. విచిత్రం ఏంటంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఒక మూడు నాలుగు వందల కుటుంబాలు బయట ఉంటే చాలామంది ఆ గ్రామంలో ఉన్న ప్రజలు, చివరికి కొంతమంది తెలుగుదేశం సామాన్యులు కూడా ఊరు బయట వెళ్ళిపోయారు. ఎందుకంటే పని లేదు, పొలాలు వేయని అట్లా వ్యాపారస్తులు కూడా గ్రామం వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. వాళ్ళోళ్ళు కూడా. చిన్నప్పుడు వినేవాళ్ళం, పాము తన గుడ్లను తానే తినిద్దంట, అట్టుంది తెలుగుదేశం వాళ్ళు చేసేది. దారుణమైన పరిస్థితి. మొన్న పిన్నెల్లి గ్రామం ఎవరో ఎర్రగొండపాలెం పెళ్లి చూపులకు పోతే వాళ్ళు అన్నారంట పిన్నెల్లి గ్రామం అయిపోయామని. అది తెలుగుదేశం వాళ్ళు చేస్తున్న గ్రామాన్ని ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యే చర్చించండి, ఎస్పీ గారు దాంట్లో కమిటీ వేయండి, శాంతియుత వాతావరణం తీసుకురండి, ఎవరు తప్పు చేసినా శిక్షించండి, కొత్త రాజకీయ వరవడికి నాంది పలకండి అంటే ఎవరు ముందుకు రావట్లా. ఖచ్చితంగా రెండు మూడేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. పూర్వ వైభవం తీసుకొస్తాం పల్నాడుకి. తప్పు చేసిన వాడు ఎవరైనా కావచ్చు, అది అధికారులతో సహా. ఇప్పుడు అదే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకి, కేవలం తప్పు చేసిన నాయకులనే కాదు, ఈసారి తప్పు చేసిన అధికారులకు కూడా శిక్షలు పడేటట్టు చేయబోతోంది వచ్చే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. తప్పకుండా హైకోర్టులో, హ్యూమన్ రైట్స్లో, ఎస్సీ ఎస్టీ కమిషన్లో మా పోరాటం కొనసాగుతుంది. త్వరలోనే తీర్పు వచ్చిన వెంటనే, పంటలన్నీ చేతికొచ్చిన వెంటనే అందరూ కూర్చొని మాట్లాడుకొని ఓ రోజున చలో పిన్నెల్లి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ అందరూ తమ తమ ఇళ్ళకెళ్ళి ప్రశాంతమైన వాతావరణంలో ఎవరి పని వాళ్ళు చేసుకునేటట్టు ప్రతిపక్ష పార్టీ అయినా బాధ్యత కలిగిన పార్టీగా ముందుకు పోతాం. ఈ కుటుంబాలన్నినీ అందరినీ కూడా చేతనైన విధంగా ఆదుకుంటాం. రేపు ఆదివారం వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో సాల్మన్ గారికి ఘనంగా నివాళులు అర్పిస్తామని తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు ఈ ఇష్యూ గురించి ఒకవైపు మీరు పోరాటం చేస్తా ఉన్నారు. ఈ లోపల మళ్ళీ ఒక ఎంపీటీసీ మీద కూడా దాడి జరిగిందంటే అసలు పోలీసులు ఎట్లా సహకరిస్తున్నారు వాళ్ళకి? ఇంత చేస్తున్నా ఎందుకు పట్టించుకోవట్లేదు అధికార యంత్రాంగం?
రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడడానికి పోలీసులు లేరబ్బా. తెలుగుదేశం ఎమ్మెల్యేలు, ఎంపీలకి వాళ్ళకి జీతగాళ్ళలాగా పనిచేయడానికి మారిపోయింది పోలీస్ డిపార్ట్మెంట్. మీరు మొన్న డీజీపీ ఆఫీస్కి మంత్రులు, ఎమ్మెల్సీ, మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు పోయింది. మేము దేనికి పోయాం? వినతి పత్రం ఇవ్వడానికి, ఇలా అన్యాయం జరిగిందని. వినతి పత్రం తీసుకునే ఓపిక కూడా లేకపోతే ఎట్టా? చచ్చిపోయినోడి మీద కేసు పెట్టడం ఎక్కడన్నా చూసామా? అసలు బాడీ అరే మినిమం కదబ్బా, కనీస ధర్మం అది. మహామహా ఫ్రాక్షనిజము, నక్సలిజం ఉన్నప్పుడు కూడా ఎవరన్నా చనిపోతే వాళ్ళ గ్రామం వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి వాళ్ళ మత సాంప్రదాయ ప్రకారం కార్యక్రమాలు జరిగాయి. ఏ ఊర్లోకి మేము రాని అంటే ఏం మీ జాగీరా? అధికారం ఏమని చూస్తున్నాం కదా. ఎవ్వరికీ శాశ్వతం కాదు, మనిషి జీవితమే శాశ్వతం కాదు. ఏదో అధికారం వచ్చింది శాశ్వతంగా ఉంటాం అహంకారంతో విర్రవీగితే రేపు చూస్తారు కదా. అటువంటి విర్రవీగిన వాళ్ళకి ఈ రాష్ట్ర ప్రజలు ఎలా బుద్ధి చెప్తారో, రేపు చట్టాలు ఎలా వాళ్ళని శిక్షిస్తారు. కుటుంబ సభ్యులు.